మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి అనితమ్మ గారికి, మేడం, మీరు హోమ్ మినిస్టర్ కాకముందు, రాజకీయాల్లోకి రాకముందు, నాకు తెలిసినంత వరకు, నాకున్న ఇన్ఫర్మేషన్ వరకు you should be a teacher. మీరు ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి టీచర్గా ఉద్యోగం చేస్తూ తర్వాత రాజకీయాల పట్ల ఆసక్తి పెంచుకొని tdp party యొక్క ఐడియాలజీస్కి అట్రాక్ట్ అయ్యి గ్రౌండ్లో ప్రాపర్గా వర్క్ చేసి ప్రత్యర్థులపై స్టెప్ బై స్టెప్ దాడి చేస్తూ, అంటే రాజకీయ దాడి చేస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హోంమంత్రిగా ఉన్నారు. So as a part of the ministry, as a part of cabinet, you should be lucky enough. మీకు ఒక అవకాశం వచ్చింది రాష్ట్రంలో ఒక ప్లాట్ఫామ్లో కూర్చొని రాష్ట్ర లా అండ్ ఆర్డర్ని పర్యవేక్షించే ఒక అవకాశం వచ్చింది. అండ్ మీకు అసెంబ్లీలో మాట్లాడే ఒక అద్భుతమైన మంత్రిగా మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మేడం, మీ మాటలు మీ స్థాయికి మించి, అంటే నేను ఒక పాలిటీషియన్గా మిమ్మల్ని చూడట్లేదు, ఒక ఉపాధ్యాయురాలుగా చూస్తున్నాను. ఒక ఉపాధ్యాయురాలుగా మీరు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మీకు ఎటువంటి విలువలు ఉండాలి? దమ్ము, ధైర్యం, దమ్మున్న మగాడైతే, ఇతను కమ్మ కాదు సార్, రెడ్డి, ఇతను చౌదరి కాదు, Reddy. Madam, I'm double quoting these words. ఒక అసెంబ్లీ సాక్షిగా చలపతి చౌదరి అనే పేర్లు ఇండివిజువల్ అకౌంట్స్ ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ ఇండివిజువల్ పీపుల్ యొక్క అకౌంట్ పేర్లు తీసి మీరు డిబేట్ పెట్టే స్థాయికి వచ్చారంటే ఆంధ్రప్రదేశ్ స్థాయి పడిపోయిందా? లేకపోతే యూట్యూబర్స్లోనో ఈ ఇన్స్టాగ్రామ్ వాళ్ళందరూ ప్రభుత్వ పెద్దల్ని, అంటే ఒక పెద్దల సభ, ఒక సభలో లెజిస్లేచర్స్ అందరూ కూర్చున్న ఒక సభలో ఒక ట్విట్టర్లో ఒక కామెంట్ పెట్టేవాడి గురించి, ఒక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టేవాడి గురించి మాట్లాడుతున్నాము అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్లో ఉంది సమాజమా లేక మీరా? The way you are talking, దమ్మున్న మగాడివైతే ఈ మాటలు ఎందుకు వస్తున్నాయి మేడం మీకు? మీరు రాజకీయాల కన్నా ముఖ్యంగా ఉపాధ్యాయురాలుగా స్కూల్లో ఇటువంటి మాటలే పిల్లలకు నేర్పించారా? కాదు కదా. మీరు ఉపాధ్యాయురాలకి కావాల్సిన ఒక ప్లాట్ఫామ్ని, ఒక క్వాలిఫికేషన్ని సంపాదించిన తర్వాతనే ఆ స్థితిలోకి వచ్చి ఉంటారు. మీరు సమాజంలో ఒక బాధ్యత గల తల్లి, ఒక గృహిణి, ఒక లెజిస్లేచర్, ఒక టీచర్గా పనిచేసిన వ్యక్తి, ఈరోజు హోంమంత్రిగా పనిచేస్తున్నారు. అటువంటి మీరు అసెంబ్లీలో పెట్టే చర్చ ఏంటి? ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ కాపాడటానికి మీరు చేస్తున్న ఎఫర్ట్స్ ఏంటి? ఇండివిజువల్ కేసెస్ గురించి మీరు ఒక అసెంబ్లీ వెరీ కాస్ట్లీ, కొన్ని వందల కోట్లతో అసెంబ్లీ సెషన్స్ రన్ అవుతుంటాయి. మా సమస్యలు మాట్లాడటానికి ఒక పెద్ద ఏసీ హాల్ కట్టి మిమ్మల్ని అందరినీ అక్కడ కూర్చోబెడితే యాంటీ అంటే ప్రభుత్వానికి సరిపోని వ్యక్తుల గురించి చిన్న చిన్న ఈ ఇన్స్టాగ్రామ్లోనో ట్విట్టర్ ఎక్స్ పోస్ట్ల గురించో మీరు చర్చలు పెడుతుంటే ఎలా చూడాలి మేము దీన్ని? ఒక పక్కనేమో ఆంధ్రప్రదేశ్ గౌరవం దిగజారిపోయింది అని ఇతర రాష్ట్రాలలో గుసగుసలాడుకుంటున్నారు. ఎగ్జాంపుల్, మొన్న ఓజీ సినిమా రిలీజ్ సందర్భంగా కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నగరంలో ఏం జరిగింది? లోకల్ థియేటర్స్లో బెంగళూరుని తొక్కి పాడేస్తామంటూ కొంతమంది పెద్ద పెద్ద కటౌట్లు కడితే బెంగళూరు వాళ్ళు, కన్నడ వాళ్ళు, not people who are propagating Kannada, Kannada గురించి పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చేవాళ్ళు కాదండి, నార్మల్ పీపుల్ కూడా కన్నడిగాస్ they felt irritated. ఎవడో ఒకడు వాడి తిక్కకో కులపిచ్చికో మదపిచ్చికో నోటికొచ్చినట్టు పోస్టర్లు కడితే ఆ ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుంది? ఇన్నోసెంట్గా బెంగళూరులో ఎవరైతే బ్రతుకుతున్నారో, ఎవరైతే పోయి సరదాగా సినిమా చూడాలనుకుంటున్నారో వాళ్ళ మీద కన్నడిగులు కక్ష పెట్టుకుంటున్నారు. తెలుగు వాళ్ళు అంటేనే ఇరిటేట్ అయ్యే స్టేజ్కి వచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే ఏ కాంతారా సినిమా రిలీజ్ అయితే కన్నడిగులు వచ్చి అక్కడ డీజేలు పెట్టుకుని డ్యాన్స్లు ఆడుతూ ఉంటే మీరు మాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు తీసుకుంటారా? తీసుకోరు కదా. మన రాష్ట్ర డిప్యూటీ సీఎం సినిమా రిలీజ్ సందర్భంగా ప్రొడ్యూసరే ఇంటెన్షనల్గా అన్ని రాష్ట్రాలలో పెద్ద హడావుడి చేయండి అని చెప్పి డీజేలు పెట్టించి ఫ్యాన్స్ని ఉసిగొలిపితే దాన్ని ఖండించే పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్ యువత they are much focusing on movies, caste, religion. అటువంటి పరిస్థితుల నుంచి మీరు యువతను బయట పారేయాల్సింది పోయి సభలో కులాల గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడికి దిగజారిపోతుంది సభ? మీరు కులాల గురించి మాట్లాడితే వెంటనే that person Raghurama Krishnamraju గారు, he speaks rubbish on the floor. నేను మీకు పర్సనల్గా మీరిద్దరూ మాట్లాడుకోవాలనుకుంటే లాబీ బయట సార్ మాట్లాడుకోవాల్సింది, ఫ్లోర్ మీద నిలబడి కాదు మాట్లాడాల్సింది. ఆ అసెంబ్లీ హాల్ అనేది చట్టాలు చేయటానికి, సమాజంలో మంచి చేయటానికి. అది వదిలేసి పర్సనల్గా నాకు కూడా ఈ కష్టం వచ్చిందండి, ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే పదాన్ని మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళకు వ్యతిరేకంగా వాడితే ఒకవేళ నిజంగా ఆర్గనైజ్డ్ క్రైమ్కి డెఫినేషన్ ఎలా చెప్దాం మరి? అండ్ అనిత గారు, financial frauds, social media both are not same. మీకు స్క్రిప్ట్ రాసుకుని వచ్చేటప్పుడు మీరు క్లియర్గా అది మెయింటైన్ చేయాలి. సోషల్ మీడియా అనేది అది ఒక ప్లాట్ఫామ్, దాంట్లో ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ జరుగుతాయి, మీలాంటి వాళ్ళు తప్పులు చేస్తే అడిగే వాళ్ళు ఉంటారు, సమాజంలో ద్రోహం చేసే వాళ్ళు ఉంటారు. At the same time Chandrababu Naidu కూడా సోషల్ మీడియాలోనే ఉన్నారు, ఆయన ఏం బయట లేరు. నరేంద్ర మోడీ గారు కూడా సోషల్ మీడియాలోనే ఉన్నారు, ఆయన ఏం బయట లేరు. సోషల్ మీడియా, ఫినాన్షియల్ ఫ్రాడ్ అని రెండు పదాల్ని కలిపి మీరు సోషల్ మీడియాపై కొరడా జులిపిస్తామంటే సమాజం ఏమైపోవాలి? ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే social media organised crime, financial fraud, గాంజాయి case అని చెప్పి మీరు అరెస్ట్ చేయదలుచుకున్నారా? Is that what you are trying to do? ఇటువంటి స్టేట్ స్పాన్సర్డ్ ఒక ట్రామా మీరు జనాల్లోకి ఇన్ఫ్యూజ్ చేయాలని ఏమైనా అనుకుంటున్నారా? By any chance if you are trying to do that, people are not going to just react in the name of vote. ఓటులో మాత్రమే కాదు, ప్రజలు చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతారు. ఎందుకంటే 75 సంవత్సరాలుగా డెమోక్రసీకి అలవాటు పడిపోయి ఉన్నాం. సో భావ ప్రకటన స్వేచ్ఛను కూల్చాలని ట్రై చేసినా, ఎవరు ట్రై చేసినా that is not acceptable. So clearly when you are coming on to the floor, కులం గురించి మాట్లాడకండి, మతం గురించి రాజకీయం చెయ్యకండి, పబ్లిక్ పాలసీ మీద ఫోకస్ చేయండి. ఇండివిజువల్ ట్విట్టర్ అకౌంట్స్ గురించి మీరు పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడుకోండి. You have to do it legally out of the assembly house. It is not an issue which has to be spoken on assembly house. And మీరు ఇండివిజువల్గా చర్చలు చేసుకోవాలనుకుంటే అసెంబ్లీ బయట చర్చలు చేసుకోవాలి. సభ గౌరవ మర్యాదలు కాపాడతామని వచ్చిన తర్వాత దాన్ని మాత్రమే కాపాడాలి. మీ సొంతంగా మీకు నష్టం కలిగించే విషయాల పట్ల, మీకు మీ పార్టీ వ్యవస్థలకు నష్టం కలిగించే విషయాలను ప్రజా సమస్యలుగా చిత్రీకరించి వాటిని మీరు సభలో మాట్లాడటం వల్ల సమాజానికి, మీరు ప్రజలకు చేస్తున్న ద్రోహం ఏంటంటే, ప్రజలు కూడా తమ సమస్యలు మర్చిపోయి కులంతోనో మతంతోనో మాట్లాడి తమ పరిస్థితులు చక్కదిద్దుకొని కొంతమంది పీపుల్ని మార్జినలైజ్ చేసే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. So if you can't correct yourself, society is going to destroy, and ఆ డిస్ట్రక్షన్లో బలైపోయేది కూడా మీరే.